అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాలు తెలియజేస్తూ, ఈరోజు నూతన ఆరోగ్యశ్రీ కార్డులు డిస్ట్రిబ్యూషన్ ఈ యొక్క 10వ వార్డు నుంచే మన నియోజకవర్గం నుంచి ప్రారంభం చేస్తూ ఉన్నాం. ఈరోజు చాలా సంతోషం. ఈరోజు కార్డు మీద కూడా ప్రింట్ అయ్యింది మీ పేరు, ఐడెంటిటీ నెంబరు, వైద్య ఖర్చు 25 లక్షల వరకు ఆరోగ్యశ్రీలో వర్తింపు, అట్లానే ఆయుష్మాన్ భారత్ నెంబర్ కూడా మీకు ఐడి నెంబర్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇది గతంలో ఆరోగ్యశ్రీ కింద 5 లక్షల వరకే పరిమితి ఉండేది. 5 లక్షలు దాటిన తర్వాత చాలా హాస్పిటల్స్లో డబ్బులు కట్టించుకునే కార్యక్రమం కానీ, లేదా మీరు ప్రైవేట్ ఖర్చులతో చేసుకునే కార్యక్రమం కానీ జరుగుతూ ఉంది. ఈరోజు అలా కాకుండా 25 లక్షల వరకు, అంటే మీ వైద్య ఖర్చు 25 లక్షల వరకు కూడా ఈరోజు ప్రభుత్వమే భరించడానికి ఈరోజు ఆరోగ్యశ్రీ కింద వర్తింపజేసే కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మొన్ననే క్యాంపులు జరిగినాయి. ఆరోగ్య సురక్ష కార్యక్రమం అనేది క్యాంపు, ప్రతి క్యాంపులో కూడా నలుగురు డాక్టర్ల చేత అందరి చేత పరీక్షలు చేయించే కార్యక్రమం చేయటం, ఆ తర్వాత వాళ్ళకి ఏదైనా స్పెషాలిటీ వైద్యం అవసరమైతే అక్కడి నుంచి వాలంటీర్స్ నెంబర్లు, ఏఎన్ఎం నెంబర్లు ఇచ్చి మిమ్మల్ని హాస్పిటల్స్కి తీసుకువెళ్ళే కార్యక్రమం, ఉచితంగా వైద్యం చేసే కార్యక్రమం. ఈరోజు వైద్యాన్ని కూడా ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత తీసుకుని ప్రతి పేషెంట్, ప్రతి ఒక్క తెల్ల కార్డులో ఉన్న ప్రతి ఒక్క సభ్యుడికి, సభ్యురాలికి ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత తీసుకుని మీకు ఉచితంగా వైద్యం అందించే కార్యక్రమం పెద్ద ఎత్తున ఈరోజు చేస్తూ ఉంది. కాబట్టి అందరూ కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఈ ఆరోగ్యశ్రీ కార్డు తీసుకెళ్ళగానే హాస్పిటల్స్లో ఇది వర్తించదు, అది వర్తించదు అంటే మనం గట్టిగా మాట్లాడాలి. ఖచ్చితంగా ఈరోజు 25 లక్షల వరకు ఇచ్చారు. ప్రతి మీరు అడుగు పెట్టిన దగ్గర నుంచి, ఓపీ దగ్గర నుంచి, టెస్టుల దగ్గర నుంచి, వైద్య ఖర్చులు అన్నీ కూడా దీనిలో భరించాల్సిన అవసరం ఉంటుంది. స్కాన్లు రాసిన సిటీ స్కాను, ఎంఆర్ఐ స్కాను, పరీక్షలు అన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద కవరేజ్ వస్తూ ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ప్రతి సంవత్సరం కూడా సుమారు 4,000 కోట్ల రూపాయలు ఇవాళ ఆరోగ్యశ్రీ కేటాయించే కార్యక్రమం చేస్తున్నారు. గతంలో 1000 హాస్పిటల్స్ ఉంటే ఇవాళ దాదాపు 2,500 హాస్పిటల్స్ని ఆరోగ్యశ్రీ కింద తీసుకొచ్చాం, ప్రైవేట్ హాస్పిటల్స్. ప్రభుత్వ హాస్పిటల్స్ని ఈరోజు బ్రహ్మాండంగా బలోపేతం చేసే కార్యక్రమం. ఈరోజు డాక్టర్స్ అర్బన్ పిహెచ్సిలో ఇద్దరు డాక్టర్స్ ఉండే విధంగా, ఏడుగురు స్టాఫ్ మెంబర్స్ ఉండే విధంగా, అన్ని రకాల పరీక్షలు చేసే విధంగా ఈరోజు మన గవర్నమెంట్ హాస్పిటల్ ఉంది. గతంలో 14 మంది డాక్టర్లు ఉంటే ఇవాళ 35 మంది డాక్టర్లు నియమించాం, 35 మంది డాక్టర్లు. ఈరోజు కంప్యూటర్ ల్యాబ్ టెస్టులు పెట్టాం. మరి సిటీ స్కాన్ కూడా శాంక్షన్ అయింది. ప్రాబబ్లీ వచ్చే నెలలో సిటీ స్కాన్ కూడా పెట్టే కార్యక్రమం చేస్తాం. పక్కన మళ్ళీ 57 కోట్ల రూపాయలతో కొత్త బిల్డింగ్ కూడా ఈరోజు నాబార్డు కింద శాంక్షన్ చేయించాం.
సో ఈ విధంగా ప్రభుత్వ హాస్పిటల్స్ని బలోపేతం చేయటం, ప్రైవేట్ హాస్పిటల్స్లో ఆరోగ్యశ్రీ కింద అన్ని హాస్పిటల్స్ కవర్ చేయటం, ఆరోగ్యశ్రీలో జబ్బులు కూడా దాదాపు రాజశేఖర రెడ్డి గారు పెట్టినప్పుడు 1000 జబ్బులు ఉంటే ఇవాళ 3500 జబ్బులకు తీసుకొచ్చాం. ఈరోజు చిన్నపిల్లలకి, గర్భిణీ స్త్రీలకి వీళ్ళందరినీ కూడా ఆరోగ్యశ్రీలో తీసుకొచ్చాం. డెలివరీస్ కూడా ఈరోజు ఆరోగ్యశ్రీలో చేస్తున్నాం. అట్లానే చిన్నపిల్లలకి బోన్ మ్యారో క్యాన్సర్ జబ్బులుంటే పూర్తిగా నయమయ్యేంత వరకు కూడా, అంటే దాదాపు నాకు తెలిసి 14 లక్షల నుంచి 18 లక్షల వరకు కూడా కేటాయించే కార్యక్రమం చేస్తాం. ఇవన్నీ జరిగాయి వాస్తవం. ప్రైవేట్ హాస్పిటల్స్లో కూడా వైద్యాన్ని ఒక పేషెంట్కి 18 లక్షలు కూడా ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. సో పెద్ద ఎత్తున ఈరోజు క్యాన్సర్ లాంటి జబ్బులకు కూడా పూర్తిగా నయమయ్యే జబ్బులకి 100% ప్రభుత్వం తరపు నుంచి మీకు పూర్తిగా నయమయ్యే వరకు కూడా ఖర్చులు. క్యాన్సర్ వైద్యం ఈరోజు చేయించుకోవడం అంటే సామాన్యమైన విషయం కాదు. చిన్న చిన్న కుటుంబాలు చితికిపోతూ ఉన్నాయి, వాళ్ళందరికీ ఈరోజు ఒక వరం. అట్లానే మరి ఈరోజు చెవులో పుట్టిన చెవు మూగ పిల్లలకి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఒక చెవుకి 6 లక్షల రూపాయలు ఇస్తే ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు రెండు చెవులకు కూడా ఆపరేషన్ చేయించే కార్యక్రమం చేస్తారు. రెండు చెవులకు కలిపి 11 లక్షల రూపాయలు కేటాయించే కార్యక్రమం. ఇది చాలా బ్రహ్మాండమైన, ఎందుకంటే ఒక చెవుకు చూపిస్తే పిల్లవాడు ఇటువైపే వింటున్నాడు, వాడి చూపు మళ్ళీ మారుతూ ఉంది, చదువు మీద దృష్టి పెట్టలేకపోతున్నాడు. అందుకని రెండు చెవులకి చేపిస్తూ ఉన్నాం. సో ఈ విధంగా ఆరోగ్యశ్రీని కూడా బలోపేతం చేసి ఇవాళ పెద్ద ఎత్తున, ఇవాళ మీరందరికీ తెలుసు రాజశేఖర రెడ్డి గారు తీసుకొచ్చాడు ఈ ఆరోగ్యశ్రీ పథకాన్ని. ఆ రోజు కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకోవాలంటే పేదవాళ్ళకి ఎవరికి కూడా సాహసం చేయలేకపోయారు. ఈరోజు గుండె ఆపరేషన్ చేయించుకుంటున్నారు, 1,16,000 ఇస్తున్నారు ఒక్కొక్క ఆపరేషన్. మోకాళ్ళ ఆపరేషన్ చేయించుకుంటున్నారు, 1,20,000 ఇస్తున్నారు. తొంటిలో జాయింట్ రీప్లేస్మెంట్ చేయించుకుంటున్నారు, 1,20,000. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్కి 4 లక్షల రూపాయలు ఇస్తున్నారు వైట్ కార్డు ఉంటే. ఆపరేషన్ చేయించుకోకముందే 4 లక్షల రూపాయలు ఈరోజు మనం ఎల్ఓసి కింద ఇస్తూ ఉన్నాం. ఎత్తున ఈరోజు బ్రహ్మాండంగా ఆరోగ్యశ్రీ సేవలు తీసుకొచ్చే కార్యక్రమే కాకుండా ఈరోజు మీకు అందరికి కూడా కార్డులు, కొత్త కార్డులు, నూతన కార్డులు, 25 లక్షల రూపాయలు విలువ చేసే కార్డులు ఈరోజు ప్రతి ఒక్కరికి ఇస్తున్నాం. ఇంకొక పథకం కూడా పెట్టారు ఈ మధ్య, మీకు మందులు కూడా డోర్ డెలివరీ ఇచ్చే కార్యక్రమం కూడా జగన్మోహన్ రెడ్డి గారు పెట్టారు. అంటే హాస్పిటల్కి వెళ్ళలేని వాళ్ళు స్పీడ్ పోస్ట్లో మీరు కానీ ఆన్లైన్లో మాకు మున్సిపాలిటీకి చెప్తే మేము అక్కడి నుంచి మీ ఇంటికి డోర్ డెలివరీ ఇచ్చే కార్యక్రమం కూడా చేస్తున్నాం. సో మందులు కూడా ఇంటికి పంపించే కార్యక్రమం కొత్త పథకాన్ని కూడా తీసుకొచ్చి, ఇవే కాకుండా ఈ రాష్ట్రంలో 16 మెడికల్ కాలేజీలు, ఈరోజు నాడు నేడు కింద హాస్పిటల్స్ అన్ని అభివృద్ధి చేసే కార్యక్రమం.
మరి అర్బన్ పిహెచ్సిలు మనకు నరసరావుపేట పట్టణంలో 2 అర్బన్ పిహెచ్సిలు కొత్త బిల్డింగ్స్ ఇచ్చారు. ఒక ఆల్రెడీ బాబాపేటలో ఒకటి ప్రారంభించుకున్నాం, ఇంకోటి చెరువులో కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది, దాన్ని కూడా పూర్తి చేసే కార్యక్రమం చేస్తాం. ఇవాళ ఒక్క ఆరోగ్య శాఖలోనే దాదాపు 55,000 మందిని ఈరోజు కొత్త వాళ్ళని రిక్రూట్ చేసుకున్నారు. మరి ఇది చరిత్ర, ఎవరు చేయలేదు ఇలాంటి సాహసం. హాస్పిటల్కి వెళ్తే ఖాళీగా ఉండే ఉద్యోగాలన్నీ ఇవాళ వాళ్ళందరినీ ఫిల్ చేశారు. ఇవాళ 8,400 మంది డాక్టర్లనే ఈరోజు నియమించుకున్నాం కొత్తగా. ఇంత పెద్ద ఎత్తున ఈరోజు బలోపేతం చేస్తూ వ్యవస్థల్ని ఈరోజు బ్రహ్మాండంగా మార్చి నమ్మకం కావాలి ప్రజలకి. ఈరోజు ప్రైవేట్ హాస్పిటల్, ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వమే భరిస్తుంది ఈ ఖర్చు అని చెప్పి ఒక నమ్మకాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొస్తూ ఉన్నారు.